God creation telugu ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ క్రీస్తుపేట వందనములు.
ఈరోజు ప్రశ్నగా ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయము 57వ వచనాన్ని ఒకసారి మనం ఆ వచనం మీద ప్రశ్నించడం జరిగింది. ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయం 57. అయితే నేను ఈ క్వశ్చన్ గురించి ఒక ఇంట్రడక్షన్ చెప్తాను. బైబిల్ గురించి సగం సగం తెలుసుకొని ఏదో దీంట్లో చాలా పెద్ద తప్పులు ఉన్నాయి, అస్సలకి మనం ఇట్లాంటి యొక్క తప్పుల్ని మనం చూడనే చూడలేము అనేసి ఏమంటే అర్థమైండు, హాఫ్ మైండ్ అంటారు కదా, అలాగా అర్థమైండు అంటే కొంచెం ఒక తెలుగు వర్డు ఒక ఇంగ్లీష్ వర్డు ఎట్లా ఉంది అర్థమైండు అంటే దీన్ని చెప్పేటప్పుడు వీళ్ళకి ఇంగ్లీష్ రాదేమో అనుకుంటారు కదా, సేమ్ అదే విధంగానే ఎట్లాగైతే ఉంటారో అట్లాగే వీళ్ళు బైబిల్ విషయంలో ఏదో కొంచెం పైన చదివేసుకొని దాని కన్క్లూజన్ అంతా చదవకుండా ఇది బైబిల్ దేవుడు ఈ విధంగా చెప్పాడు, ఈ విధంగా చేయమని చెప్పాడు అనేసి ఇక్కడ ప్రశ్నించడం జరిగింది. వీళ్ళ ప్రశ్న ఏంటంటే ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం 57 వచనం, అతి సుకుమారము కలిగి మృదుత్వం చేతను అతి సుకుమారము చేతను నేల మీద తన అరకాలు మోప తెగింపని స్త్రీ తన కాళ్ళ మధ్య నుండి పడు మావిని తాను కనబో పిల్లలను తాను రహస్యముగా తినవలనని తన కౌగిట పెనిమిటి ఎడలనైనను తన కుమారుని ఎడలైనను తన కుమార్తె ఎడలైనను కటాక్షము చూపకపోవును. దానికి వీళ్ళిచ్చే వివరణ ఏంటంటే, రెండు కాళ్ళ మధ్య నుంచి పిల్లలు పుట్టేటప్పుడు మావి వస్తుంది కదా, దాన్ని రహస్యంగా తినవలను, భర్త పైన కానీ పిల్లలపైన కానీ భార్య ఎటువంటి ప్రేమ చూపకూడదు. ఇది బైబిల్ దేవుడు చేయించాడు వాళ్ళ చేత, ఇలాగ చేయమని చెప్పాడు అనేసి వీళ్ళు అర్థమైన ఉండే వాళ్ళు ఏం చేశారంటే దీన్ని ఒక ప్రశ్నగా దీన్ని వివరణ వాళ్ళే ఇచ్చి ఈ విధమైన విధంగా పిల్లల్ని తర్వాత ఒక గర్భవతి అయిన స్త్రీ ఇలాగ తినాలనేసి బైబిల్లో ఉంది, దీన్ని క్రైస్తవులంతా పాటించాలా అనేసి క్రైస్తవులకి ఆపాదించి చెప్తా ఉంటారు. వాస్తవానికి ఇది ఏ సందర్భం, ఇది ఈ సందర్భం తెలియకుండా దేవుడు ఎందుకు చెప్పాడో తెలియకుండా చాలామంది ఈ యొక్క మూర్ఖ గ్రూపుకి చెందిన వాళ్ళంతా ఇటువంటి ప్రశ్నలు వేసి దీనికి ఈ విధంగా మేము సమాధానం చెప్తున్నాం, దీనికి ఎవరన్నా సమాధానం చెప్పండి అన్నట్టుగా ఈ ప్రశ్నల్ని ఒక PDF form కొన్ని పెట్టడము, అలాగే యూట్యూబ్లో రిలీజ్ చేయడం జరిగింది. అయితే చాలామంది క్రైస్తవ సహోదరులు ఈ ప్రశ్నలు విని పాపం వాళ్ళకి ఈ సమాధానాలు అర్థం కాక నిజంగా ఇటువంటివి ఉండయేమో బైబుల్ అనేసి కొంచెం వాళ్ళు చాలా బాధతో ఈ ప్రశ్నల్ని సమాధానం చెప్తే బాగుండు అనే విధంగా కొంతమంది నా దగ్గర రావడం జరిగింది. అయితే దీనికి నేను చెప్పే సమాధానం ఏంటంటే, అసలు ఈ వచనం ఎక్కడుంది, ఇది ఏ కాంటెస్ట్లో ఉంది మనం గమనించినట్లయితే ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం బైబిల్లోకి చూసినట్లయితే 57వ వచనము, ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయము 57 వచనం, నీ గ్రామముల్లో నీ శత్రువులు నిన్ను ఇరుగుపరచుట వలన ముట్టడి వేయుట వలన ఏమీ లేకపోవడం చేత మీలో మృదుత్వమును అతి సుకుమారమును కలిగి మృదుత్వము చేతను అతి సుకుమారం చేతను నేల మీద తన అరకాలు మోప తెగింపని స్త్రీ తన కాళ్ళ మధ్యలోని పడు మావిని తాను కనబో పిల్లలను తాను రహస్యంగా తినవలనని తన కౌగిట పెనిమిటి ఎడలనైనను తన కుమారుని ఎడలైనను తన కుమార్తె ఎడలైన కటాక్షము చూపకపోవును. అంటే ఏంటి సందర్భము? మీకు ఆల్రెడీ ఒక ప్రశ్న అనేది నేను చూపించాను. పిల్లలు కొంతమంది ఆ బైబిల్లో కొంతమంది పిల్లల్ని చంపుకొని తిన్నారు అనే యొక్క యూట్యూబ్ మెసేజ్ కూడా నేను రిలీజ్ చేశాను. దాంట్లో ఉంటుంది ఏ సందర్భంలో ఇది దేవుడు చెప్పాడు అనేసి. మరలా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది ఏ సందర్భం అంటే, ఇజ్రాయెల్ ప్రజలు దేవుడు యొక్క ఆజ్ఞలతో ఆయన సన్నిధిలో ఆయన యొక్క ఇన్స్ట్రక్షన్తో వాళ్ళు నడుచుకుంటూ వస్తున్నప్పుడు ఏ యొక్క సమయంలో అయితే మీరు ఈ ఆజ్ఞలు వినకుండా మీకై మీరు ప్రవర్తిస్తారో, ఎదుటి దేశాలు, ఎదుటి యొక్క ఆచారాలు, ఎదుటి ప్రజల యొక్క ఆచారాలు మీరు ఎప్పుడైతే నేర్చుకుంటారో, నన్ను వదిలేసి మీకై మీరు ఇష్ట ప్రకారం ఎప్పుడైతే బ్రతుకుతారో ఆ సమయంలో ఖచ్చితంగా మీకు ప్రాబ్లం రావడం జరుగుతుంది. అంటే ఆ కాలంలో ఒక రాజ్యం మీద ఇంకో రాజ్యం దండెత్తి ఆ రాజ్యాన్ని ఆక్రమించుకొని అక్కడున్న ఆస్తిని స్వాధీనపరచుకొని అక్కడున్న వాళ్ళకి ఏమైతే కావాలో అవి తీసుకొని వెళ్ళిపోయేవాళ్ళు అనమాట. ఆ యొక్క సీజన్ అది. అటువంటి సమయంలో ఇంకో రాజ్యం వచ్చి ఈ ఇజ్రాయెల్ ప్రజల మీద దండెత్తినప్పుడు నేను ఏమాత్రం మీకు సహాయపడను. దేవుడు చెప్తున్నాడు, నేను ఏమాత్రం మీకు సహాయపడను. లాస్ట్కి మీ పరిస్థితి ఎలాగవుతుందంటే, లోపల ఆహారం లేకుండా, మీ రాజ్యంలో ఆహారం లేకుండా మనుషులను కూడా చంపి తినేంత స్థాయిలోకి మీరు వెళ్ళిపోతారు. అంటే మీకు పుట్టిన పిల్లల్ని మీరు చంపుకొని తినేంత స్థాయికి మీరు వెళ్ళిపోతారు. ఇది ఏ పరిస్థితి అంటే, దేవుడు మీకు తోడు లేడనేసి మీరు అప్పటికన్నా మీరు అర్థం చేసుకోవాలా అనే ఒక వివరణగా దేవుడు చెప్పించి ఈ ద్వితీయోపదేశ కాండం కానీ, అలాగే యిర్మీయా గ్రంథంలో కానీ, ఇంకా కొన్ని రాజుల గ్రంథాల్లో కానీ దేవుడు తెలియజేయడం జరిగింది. ఆ నెరవేర్పును కూడా ఆ యొక్క గ్రంథాల్లో కూడా మనం చూడగలం. అయితే దేవుడు ఈ మోషే గారు ఉన్నప్పుడు ఈ విషయాలు చెప్పడం జరిగింది. ఇది మీ గ్రంథంలో రాపించుకోండి, ఇది మీ గ్రంథంలో రాపించుకోండి. ఎప్పుడైతే మీరు ఇష్ట ప్రకారంగా మీరు జీవిస్తారో ఖచ్చితంగా మీరు తెచ్చుకునే శ్రమలో మీరే దానికి ఉత్తరవాదులు అవుతారు. కానీ ఏమాత్రం నేను దానికి కార్యకర్తను కాదు, నేను ఏమాత్రం హెల్ప్ చేయను అనేసి దేవుడు చెప్పినప్పుడు, ఆ సందర్భాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు దేవుడు చెప్తా ఉంటాడు, ఒకవేళ ఈ చుట్టుపక్కల మీరు చుట్టుపక్కల ప్రజలు ఉంటారు కదా, వీళ్ళు అందరూ ఉన్నప్పటికీ మీ గ్రామాన్ని అంటే మీ యొక్క పట్టణాన్ని ఏ రాజు అయితే ముట్టడి వేస్తాడో, అంటే అప్పుడు ముట్టడి అంటే ఎట్లా చేసేవాళ్ళంటే ఈ ఇజ్రాయెల్ దేశానికి ఒక రక్షణ కోటగా ఒక గోడగా ఉండేది. ఈ గోడ ఉన్నప్పుడు చుట్టుపక్కల రాజులు రావాలంటే ఆ గోడను దాటుకొని లోపలికి రావాలా, అయితే ఆ ప్రాకారాన్ని దాటుకొని రావాలా. అట్లా ఆ ప్రాకారాన్ని రావాలంటే అతి సులువుగా వచ్చేదానికి అవకాశం లేదు, చాలా హైట్ ఉంటుంది. దానికి వేరు వేరు విధానంగా రక్షణ కవచాలను సైనికులు కానీ అక్కడ ఏర్పాటు కానీ అలా ఉంటుంది. అదంతా దాటుకొని వచ్చేదానికి అవకాశం లేదు. కాబట్టి వీళ్ళు ఏం చేస్తారంటే ఆ పట్టణానికి లోపలికి వచ్చేది బయటికి పోయే యొక్క రవాణాను ఆఫ్ చేస్తారు మొట్టమొదటిగా. అంటే ఆహార సరుకులు కానీ వాళ్ళు ఏమైతే వ్యాపారం చేసుకుంటున్నారో ప్రతిదీ కూడా ఆఫ్ చేస్తారు. దీనివల్ల ఏం జరుగుతుంది, లోపల ఎంతైతే ఆహార ధాన్యాలు ఉంటాయో, ఆహారం ఎంతైతే ఉంటుందో అది తిన్నంత వరకు ఈ బయట ఉన్న వాళ్ళకి అట్లాగే ఉండేస్తారు అనమాట. అంటే వీళ్ళు మాకేం కాదులే అనుకోవచ్చేమో ఆ సమయంలో. కొద్ది రోజుల్లోగే అక్కడున్న పట్టణం ప్రజలకి అక్కడున్న ఆహారం అంతా అయిపోతుంది. ఇప్పుడు ఫైనల్గా ఇప్పుడు ఏం చేస్తారు, ఉన్న ఫుడ్ అంతా అయిపోయింది, ఇప్పుడంతా ఏం చేస్తారు వాళ్ళు? దేవుని యొక్క మాటలు కూడా లేవు వాళ్ళకి, ప్రవక్తలు వెళ్ళి చెప్పే యొక్క ఇది లేదు. మనుషులు ఎట్లా తయారైపోతారంటే ఆ సమయానికి క్రూరమైన మనుషులుగా తయారైపోతారు. బంధుత్వం చూడరు, రక్త సంబంధం చూడరు, పిల్లలు చూడరు, పెద్దలు చూడరు. పాపం అనేది వాళ్ళకి ఇంకా చెప్పాలంటే సర్వసాధారణం అయిపోతుంది. సామాజిక న్యాయం ఎట్లా ఉంటుందో అట్లా అయిపోతుంది ఆ సమయంలో. అంటే ఎప్పుడు ఇది అతి కఠినమైన ఆకలి వచ్చినప్పుడు ఈ ఆకలికి వాళ్ళు తట్టుకోలేక ఏం చేశారంటే చనిపోయిన మనుషుల్ని కానీ, చనిపోయిన జంతువుల్ని కానీ, లేకపోతే బ్రతికున్న మనుషుల్నే తినే స్థాయికి వెళ్ళిపోయారు. ఆ స్థాయి వచ్చినప్పుడు ఒకవేళ మీలో గర్భవతి కానీ ఎవరన్నా ఉన్నట్లయితే, ఆమె నడవలేని పరిస్థితిగా ఉన్నప్పుడు, ఇంకా చెప్పాలంటే ఆమె యొక్క స్థితి ఏం చెప్తున్నారంటే అతి సుకుమారం గల స్త్రీ అయినట్లయితే, అట్లాంటి సందర్భం వాస్తవానికి ఒక గర్భవతిగా ఉండే స్త్రీకి పుట్టబోయే బిడ్డ మీద చాలా ప్రేమ ఉంటుంది. కానీ ఇది ఏ సందర్భంలో దేవుడు ఎట్లా చెప్తున్నా చూడండి, పుట్టబోయే బిడ్డను కూడా ఆమె తింటుంది అంటే ఆ ప్రేమ అంతా ఒక తల్లికి ఉండాల్సిన ప్రేమ ఏమైపోయింది?
ఆ యొక్క సమాజంలో జరిగే అంత ఇది ఎట్లా ఉందంటే ఇది సర్వసాధారణమైపోయింది. ఆ పుట్టిన పాపను కానీ బాబు కానీ తినకపోతే ఈ తల్లి బ్రతకలేదు. అంటే అది చూసేదానికి ఇది న్యాయమా అన్యాయమా చూసేదానికి సమాజం అనేది అప్పటికే ఎట్లా తయారైందంటే ఇది న్యాయము అన్నట్టుగా దాన్ని చేస్తూ ఉన్నారనమాట. ఆ యొక్క స్థాయికి వెళ్ళిపోయింది అది. అట్లా వెళ్ళిపోతారు. అట్లాంటి సందర్భంలో ఈ దేవుడు ఇలా చెప్పడం జరిగింది. మళ్ళీ ఒకసారి చదువుకుందాము. 28వ అధ్యాయము 57వ వచనాన్ని మనం చూసినట్లయితే, నీ గ్రామంలో నీ శత్రువులు నిన్ను ఇరుకుపరచుట వలనను ముట్టడి వేయుట వలనను ఏమీ లేకపోవడం చేత మీలో మృదుత్వము అతి సుకుమారం కలిగి మృదుత్వము చేతను అతి సుకుమారం చేతను నేల మీద తన అరకాలు మోప తెగింపని స్త్రీ తన కాళ్ళ మధ్య నుండి పడు మావిని తాను కనబో పిల్లలను తాను రహస్యంగా తినవలనని తన కౌగిట పెనిమిటి ఎడలనన్ను తన కుమారుని ఎడలనన్ను తన కుమార్తె ఎడలను కటాక్షం చూపకపోవును. అంటే ఆమె స్వార్థం ఎట్లా ఉంటుంది అలా ఉంటుంది. ఆ విధంగా ఆమె ఆహారం తీసుకుంటుంది. ఆమె తినే సమయంలో కూడా కనీసం భర్త గురించి ఆలోచించదు, ఇంట్లో ఉన్న పిల్లల గురించి కూడా ఆలోచించదు. అంటే వాస్తవానికి ఒక భార్య భర్త అన్నప్పుడు వాళ్ళు భర్త తినకపోతే భార్య ఏం చేస్తుంది? భార్య తినకపోయినా భర్తకి పెట్టుకుంటుంది. భర్త కూడా అట్లాగే ఆయన తినకపోయినా భార్యకి పెట్టుకుంటాడు. కానీ అటువంటి యొక్క బంధుత్వం అనేది, అటువంటి యొక్క ప్రేమ అనేది ఇక్కడ ఉండదు. ఆ కాలంలో ఆ సమయంలో అటువంటి యొక్క కరుణ కూడా ఎవరు చూపించరు. వాళ్ళు బ్రతికితే చాలు, ఎదుటి వాళ్ళు చచ్చిపోయినా పర్లేదనే స్థాయిలో ఉంటారు. ఇది మీ పరిస్థితి అనేసి దేవుడు ఈ ద్వితీయోపదేశకాండంలో చెప్పుకుంటూ వస్తారు. మీరు మొదటి నుంచి చెప్పి చదువుకున్నట్లయితే ఈ విషయాలు అనేటివి ఇక్కడ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఈ ప్రశ్నకి ఏంటి సమాధానం అంటే, సగం సగం తెలిసిన వాళ్ళు దీని మీద ప్రశ్నించి ఇది దేవుడు తెలియజేశాడండి. కానీ వాస్తవానికి అట్లా ఉందా ఇక్కడ? అట్లా లేదు. ఇక్కడ ఇలా జరుగుతుంది అనేసి దేవుడు తెలియజేశాడు. కాబట్టి దీనికి రెఫరెన్స్గా ఇంకొక రెఫరెన్స్ కూడా దీని ఈ యొక్క వీడియోలో మధ్యలో కానీ చివరిలో కానీ ఇంకొక రెఫరెన్స్ అందిస్తాను. దాన్ని కూడా మీరు క్రాస్గా చదువుకొని చూడండి. ఇటువంటి వారు ఎవరన్నా వచ్చినట్లయితే అప్పటికప్పుడే చదివించండి. బైబిల్ చదివించి అప్పటికప్పుడే తెలియజేయండి, ఇలా లేదు ఇలా ఉంది అనేసి. కాబట్టి ప్రతి ఒక్కరి విషయాన్ని ఆలోచన చేయవలసిందిగా, మిమ్మల్ని మీరు జాగ్రత్తగా చూసుకోవాల్సిందిగా మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను, హెచ్చరించుకున్నాను. మీ అందరికీ వందనాలు.